టీ ట్వంటీ ప్రపంచకప్ టోర్నీలో అమెరికా అద్భుత విజయం వెనుక ఓ భారత హీరో ఉన్నాడు. పద్నాలుగేళ్ల కిందటే తన బౌలింగ్తో పాకిస్థాన్కు చుక్కలు చూపించిన అతడు ఇప్పుడు మళ్లీ బాబర్ జట్టును కంగు తినిపించాడు. తీవ్రమైన ఒత్తిడిలోనూ కూల్గా బౌలింగ్ చేసి అమెరికాకు సూపర్ విక్టరీ అందించాడు. అతడే సౌరభ్ నేత్రావల్కర్. వృత్తిరీత్యా ఇతనొక ఇంజినీర్. క్రికెట్‌మీద మక్కువతో బంతి అందుకొని సంచలనం సృష్టించాడు. దీంతో సౌరభ్ పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో మార్మోగుతోంది. సౌరభ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ పదహారున ముంబైలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇష్టం. భారత్ తరపున అండర్ నైన్టీన్ జట్టుకు ప్రాతినిధ్యం వహించాడు. కేఎల్ రాహుల్, మయాంక్ అగర్వాల్, హర్షల్ పటేల్, జైదేవ్ ఉనద్కత్, సందీప్ శర్మ వంటి ఆటగాళ్లతో కలిసి ఆడాడు. భారత్లో తీవ్రమైన పోటీ కారణంగా ఆ తర్వాత టీమిండియాలో చోటు దక్కించుకోలేకపోయాడు. ఇరవై మూడేళ్ల వయసులో ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. ఆ మరుసటి ఏడాది కార్నెల్ యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ పూర్తి చేసి సాఫ్ట్వేర్ కంపెనీలో చేరాడు. అయినా ఆటపై ఇష్టాన్ని వదులుకోలేకపోయాడు. అమెరికా జాతీయ జట్టులో చోటు దక్కించుకొని ఎట్టకేలకు రెండు వేల పంతొమ్మిదిలో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్పై తొలి మ్యాచ్ ఆడాడు. అమెరికా జట్టుకు కొంతకాలం కెప్టెన్గాను వ్యవహరించాడు. ఇప్పటి వరకు నలభై ఎనిమిది వన్డేలు, ఇరవై తొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. గురువారం నాడు పాక్తో జరిగిన మ్యాచ్లో నేత్రావల్కర్ పాక్ను అద్భుతంగా కట్టడి చేశాడు. అమెరికా జట్టు తరపున ప్రపంచ కప్ టోర్నీకి ఎంపికైన తర్వాత నేత్రావల్కర్, ఇది చాలా భావోద్వేగ క్షణం. ఉన్నత చదువుల కోసం బ్యాగ్ సర్దుకుని అమెరికా వచ్చేశాను. మళ్లీ క్రికెట్ ఆడతానని కలలో కూడా ఊహించలేదు. నా క్రికెట్ షూ కూడా తెచ్చుకోలేదంటూ భావోద్వేగానికి లోనయ్యారు.